ఉండాలంటే ఐదు గరుడకాయలను చేతబట్టి ఈ మంత్రాన్ని మిస్ కాకుండా జపించండి. వీడియో చూసిన వెంటనే లైక్ చేయడం మర్చిపోకండి, తప్పకుండా లైక్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈరోజు పౌర్ణమి మొదలవుతుంది, రేపు ముగుస్తుంది. కాబట్టి ఇప్పుడు వెంటనే కూడా మీరు ఇది స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ యొక్క మూల మంత్రము నేను ఇప్పుడు చెబుతున్నాను. ఓం ఐం హ్రీం శ్రీం నమో భగవతే రాధా ప్రియాయ రాధారమణాయ గోపీజనవల్లభాయ మమాభీష్టం పురాయ పురాయ హూం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని వంద సార్ల చొప్పున మీరు మిస్ కాకుండా జపించండి. వంద సార్లు ముగు ముగించేలాగా జపించండి. ఈ యొక్క మంత్రాన్ని నిష్టగా నియమనిష్టలు కలిగి ఎటువంటి అనిష్టత లేకుండా నియమనిష్టలతో ఎవరైతే జపిస్తారో వారికి అనుకున్నటువంటి వ్యక్తులు అనుకూలంగా ఉంటారు. ఇది చాలా పవర్ఫుల్ అయినటువంటి మంత్రము. మరి యొక్క మంత్రం జపించిన తర్వాత మీరు అనుకున్నటువంటిది జరిగిన తర్వాత నేతితో చేసినటువంటి ఆహార పదార్థాలు అంటే స్వీట్ లాంటివి ఏదైనా సరే మీరు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు కానీ లేదంటే మీకు తెలిసినటువంటి వ్యక్తులకు కానీ ప్రసాదంగా చేసి ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. మరి యొక్క మంత్రాన్ని జసి జపించేటప్పుడు శుచిగా శుభ్రంగా ఉండటం అనేది అయితే చాలా ముఖ్యము. శుచిగా స్నానం చేసి ఉతికిన బట్టలను ధరించుకోవాలి. మద్యం, మాంసపానం, ధూమపానానికి దూరంగా ఉండాలి. అలాగే నిష్టగా భక్తి శ్రద్ధలతో ఇచ్ఛాశక్తితో మంత్రం మీద దృష్టి పెట్టి జపించండి. మీ ఇంట్లో జపమాలలు ఉన్నట్టయితే జపమాలతో జపించండి, లేదంటే కౌంటింగ్ మిషన్ ఉంటే కౌంటింగ్ మిషన్తో జపించండి. లేదైనా ఏదైనా విత్తనాలు తీసుకొని కూడా ఈ యొక్క మంత్రాన్ని జపించవచ్చు. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా కరెక్ట్గా జపించండి. ఐదు గరుడ కాయలను మాత్రం మంత్రం జపించేటప్పుడు మీ యొక్క ఎడమ చేతిలో పెట్టుకోవడం మిస్ కాకండి.